లాభం, నష్టం మీకని తెలియజేస్తూ మరి మొన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు సనాతన ధర్మం. నేను మొన్న మదనపల్లికి వెళ్ళి మాట్లాడాను. సనాతన ధర్మం అంటే ఏంది? వంద ఇరవై సంవత్సరాల క్రితం ముక్కు ముఖం తెలియని వ్యక్తులు ఆ దేశ మన దేశంలో విపరీతమైన కరువు, విపరీతమైన ఆకలి, విపరీతమైన జబ్బులు ఉన్నప్పుడు, టీబీ క్ష మరి క్షయ ఈ రోగాలు ఉన్నప్పుడు బయట దేశాల్లో నుంచి వచ్చి మరి ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా టీబీ శానిటోరియం స్థాపించారు చంద్రబాబు నాయుడు గారి జిల్లా మదనపల్లిలో. ఆ రోజు టీబీకి జబ్బులు లేవు, మందులు లేవు. మందులు లేకపోయినా వందల మంది, ప్రతి ఊర్లో పది మంది ఇరవై మంది క్షయతో బాధపడుతుంటే బయట దేశాల నుంచి వచ్చారు, అమెరికా నుంచి వచ్చారు, వచ్చి అక్కడ పెట్టారు టీబీ శానిటోరియం. ఎందుకు మదనపల్లిలో పెట్టారు? ప్రపంచంలోనే గొప్ప ప్రాంతం అది. అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏ దేశంలోనూ లేదు. భారతదేశంలో ఎక్కడ లేనటువంటి వాతావరణం మదనపల్లిలో ఉంది. అందుకొరకే టీబీని నిర్మూలించే దాని కొరక ఆ రోజు మరి క్రైస్తవులు వచ్చారు, ముక్కు ముఖం తెలియని క్రైస్తవులు, టీబీ మరి క్షయతో బాధపడుతున్నటువంటి రోగుల మధ్య పనిచేశారు. వాళ్ళు ఏమి ఏమి ఏ మతం వాళ్ళది, వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేయని. ఇది సనాతన ధర్మం. ఇది సనాతన ధర్మం అంటే ఊరికే పోయి అక్కడ పోయి నదుల్లో మునగడం కాదు, మరి అక్కడ పోయి శాలువాలు కప్పించుకోవడం కాదు, పిఠాపురంలో శాలువాలు కప్పించుకోవడం కాదు. దేశంలో అంటరానితనం ఉండేది. అంటరానితనం నిర్మూలన కొరకు మచిలీపట్నంలో ఉన్నటువంటి వాళ్ళు, బందర్లో ఉన్నటువంటి వాళ్ళు, మరి పోర్ బందర్ నుంచి వెళ్ళినటువంటి గాంధీకి చెప్తే గాంధీ మచిలీపట్నంకి వచ్చి మరి అంటరానితనాన్ని తెలుసుకొని భారతదేశం అంతా తిరిగి అంటరానితనాన్ని నిర్మూలించడమే సనాతన ధర్మం. ఇదంతా పక్కన పెట్టి సనాతన ధర్మం అని చెప్పి నదుల్లో మునిగితే పోతాయా మీరు చేసిన అంట అవినీతి మరి తప్పులన్నీ? ఇది కాదు సనాతన ధర్మం అంటే. వాళ్ళు చేసింది టీబీ శానిటోరియం మదనపల్లిలో చేసింది, ఇక్కడ పెట్టినటువంటి కాలేజీలు ఎవరికి చెప్పాలి ఇవన్నీ? క్రైస్తవ సోదరులు వచ్చి కాలేజీలు పెట్టారు, ఆ రోజుల్లో హాస్పిటల్లో పెట్టారు. ఇది సనాతన ధర్మం. ఈ దీన్ని పాటించకుండా వేదాల్లో ఏమి రాసింది చదివేరా మీరు ఎవరైనా?
వేదాల్లో చెప్పింది, వేదాల్లో సారం ఇంతేనయ్య అన్నాడు. పేదవాడికి అన్నం పెట్టడం, మరి రోగి కన్నీళ్లు తొడవడమే వేదాల్లో సారం. ఇవన్నీ మర్చిపోయి మరి దమకాలు కొట్టుకుంటా ఉన్నారు పేరు పేరున. ఆయన ఎవరో తిడుతున్నాడు. మరి ఇటువంటి మరి దేశ పరిస్థితులు చాలా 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 భయంకరంగా ఉన్నాయి, బాగలేదు. స్టాలిన్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఇవన్నీ మరి దీంట్లో భాగమే, ఎస్సీ వర్గీకరణలో భాగమే. చాలా మందికి తెలియదు, చంద్రబాబు నాయుడు కూడా తెలియదు. ఎస్సీలు ఉత్తర భారతదేశంలో నూటికి తొంభై మంది మాదిగలు, దక్షిణ భారతదేశంలో మరి నూటికి తొంభై మంది మాలలు. నువ్వు మాల మాదిగలు చేస్తే ఆయన హిందీ అంటున్నాడు, డీలిమిటేషన్ అంటున్నాడు. ఈ విధంగా మీరు హిందువులు, వక్ఫ్ బోర్డులు ఇవన్నీ పెట్టుకొని సనాతన ధర్మం అని చెప్పి టీటీడీలో తరవడాలు ఇవన్నీ చూస్తే భారతదేశ పరిస్థితులు బాగా లేవని తెలియజేస్తూ చివరిలో ప్రైవేటైజేషన్. మొన్న పోయి సిపిఎం వాళ్ళు పోయి ధర్నా చేశారు, అంతా రోడ్డు మ్యాప్ గీసేశారు భారతీయ జనతా పార్టీ. ఆడున్నటువంటి ఇరవై ఐదు వేల ఎకరాలది రియల్ ఎస్టేట్ చేసుకోవడమే వాళ్ళ పరమావధి. మరి అందులో భాగమే మరి ఉక్కు ఫ్యాక్టరీ వర్గీకరణ. ఎంతో మంది చచ్చిపోతే వచ్చింది ఆ ఉక్కు ఫ్యాక్టరీ, కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చింది. మరి పద వాళ్ళు ఇచ్చేటువంటి పదకొండు వేల కోట్లతో అది కాదు, వాళ్ళకి కావాల్సింది మైన్లు, ఐరన్ ఓరు కావాలి, కోల్ ఓరు కావాలి. అది ఇవ్వకుండా మరి మరి అమాయకంగా పదకొండు వేలు ఇస్తే ఏమవుతుంది? వాళ్ళ పెన్షన్ లెక్క, వాళ్ళ పనిచేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి లెక్క. చివరికి ఉక్కు ఫ్యాక్టరీని మరి అదానీ ఫ్యాక్టరీ చేసేందుకొరకే ప్రయత్నాలు. ఊరకే పాపం పిలుస్తున్నాడు స్టీల్ సెక్రటరీని మా మిత్రుడు, ఉక్కు ఉక్కు మంత్రిని కూడా పిలుస్తున్నట్టున్నాడు. దానివల్ల ప్రయోజనం లేదు. వాళ్ళకి కావాల్సింది ఐరన్ ఓరు, కోల్ ఓరు. ఇది ఇస్తే అక్కడ సమాప్తం అవుతుంది సమస్య. రెండోది తిరుపతి విమానాశ్రయం. కష్టపడి నేను తీసుకొని వచ్చాను, అంతర్జాతీయ స్థాయికి తీసుకొని వచ్చాను. మన్మోహన్ సింగ్ పునాది వేస్తే దాన్ని కూడా ప్రైవేటైజ్ చేసి అదానికి ఇస్తే స్వామి రెండు వేల ఎకరాల పుణ్యక్షేత్రంలో ఆ భూముల పైన మీకు కనబడదా? ఓ భారతీయ జనతా పార్టీ ఆలోచించండి. పుణ్యక్షేత్రంలో మరి తిరుపతి విమానాశ్రయం గరుడ ఆకారంలో జయించాను, ఇటువంటి సమస్యలు వస్తాయని ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితమే. కానీ నువ్వు గరుడు పక్షి ఆకారం జ మరి దేవుడికి అదొక మరి విమా అదొక విమానం పక్షిలాగా నేను చేయిస్తే దాన్ని కూడా నువ్వు తీసుకెళ్లి ప్రైవేట్ లో కలిపే దాన్ని క్యాబినెట్ లో తీసుకోబోతున్నారు రామ్మోహన్ రావు. ఆయన పాపం వాళ్ళ నాయన నాకు మంచి ఫ్రెండ్, మరి తిరుపతి విమానాశ్రయం కూడా ప్రైవేటీకరణ ఎందుకయ్యా? వర్గీకరణ ఎందుకు, ప్రైవేటీకరణలు ఎందుకు? ఇవన్నీ ఆపి భారతదేశాన్ని శాంతంగా కాపాడుకుంటూ పోతే బాగుంటుందని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగనని మేము. దేనిపైనయ్యా?
మీకు పన్నులు ఎస్సీ ఎస్టీలకు
కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కర్ణాటకలో తీసుకొని వచ్చారు. నిన్న మొన్న కూడా మైనారిటీస్ కూడా ఫోర్ పర్సెంట్ ఇస్తామంటే వాళ్ళు వీళ్ళు అరుస్తున్నారు. మరి ఈ చట్టాన్ని తప్పనిసరిగా మేము తీసుకొని వస్తాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నెక్స్ట్ డేనే పెట్టిస్తాం క్యాబినెట్
ఈ విధానం తెలంగాణలో.
తో మాట్లాడతాను, చేయిస్తాను. ఇది ఆర్థికంగా పైకి రావాలంటే ఇది ఒక మార్గం. అక్కడ చేశారు మంచి మోడల్, దేశం అంతా రావాలి. అప్పుడే ఆ డబ్బులు ఏంటి, ఆర్థికంగా పైకి రాకపోతే కులాలు ఎట్టిపోతాయి, బలహీనతలు పోవాలనంటే వాళ్ళకి బలం ఉంటుంది. ఎలా చేయగలరు? కులాన్ని మార్చలేరు, జీవితాంతం ఉంటది. ఆర్థికంగా కొంత మార్పు తీసుకురావాల్సిన అవసరం అందరి పైన ఉంది. మిగిలిన వర్గాల్లో కూడా ఉన్నారు, నేను కాదంటం లేదు. బ్రాహ్మణుల్లో కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మొన్న ఒక ఆయన చనిపోయారు, వెయ్యి పాటలు రాశాడు మరి తిరుపతి కొండ పైన. వాళ్ళ ఇంటికి వెళితే ఆయనకి పరిస్థితులు బాగా లేవు. మరి ఆయన ప్రసాద్, గరిమెళ్ల ప్రసాద్, మరి వాళ్ళు కూడా సాయం చెయ్యాలి. ఆర్థికంగా అందరినీ అభివృద్ధికి తీసుకురావాలనేది నా ఉద్దేశం.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.